Hi hello welcome to my channel. Okay అండి, ముందుగా అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు అండి. కార్తీక మాసంలో ఇది రెండవ సోమవారం అనేది వచ్చింది కదండి. కార్తీక మాసంలో సోమవారం నాడు నేనైతే ఎలాగా పూజ చేసుకుంటాను అనేది వీడియోలో చూపిస్తాను. ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుందండి. ఫాస్ట్గా అన్నీ కూడా చేసుకునే వచ్చండి. ఇలాగ కానీ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఓకే అండి, నేనైతే అన్నీ ఈరోజే చేసుకున్నానండి. సోమవారం రోజు మార్నింగ్ 4కి అంతా లేసానండి. 4కి లేసి ఫస్ట్ బయట అయితే చిమ్మి నీళ్ళు చల్లేసుకొని ముగ్గు అయితే పెట్టుకున్నానండి. చాలా బాగా వచ్చింది కదండి ముగ్గు. ఆ తర్వాత ఇంకా ఇంట్లోకి వచ్చి ఫ్రెష్ అయిపోతారండి. ఫ్రెష్ అయిపోయి ఇల్లు చిమ్ముకొని మాప్ పెట్టేసుకొని దేవుడి సామాన్లన్నీ కడిగేస్తారండి. దానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి, అంతేనండి. అంతకుమించి ఏం టైం అయితే తీసుకోదు. ఆ తర్వాత వెళ్ళిపోయి అన్నీ లోపల క్లీన్ చేసేసిన తర్వాత బయటికి వెళ్ళిపోయి ఫస్ట్ తొలి చెట్టు దగ్గర అయితే పూజ చేసుకుంటానండి. తొలి చెట్టు దగ్గర దీపాలు అనేది వెలిగించుకున్న తర్వాత ఇంకా కార్తీక మాసంలో మనం గుమ్మాల దగ్గర అయితే పెట్టుకుంటాం కదండి ప్రమిదలు, అవి కూడా పెట్టేసుకొని ఇంకా లోపలికి వచ్చి లోపలైతే దేవుడి దగ్గర ఈ విధంగా అలంకరించుకొని మంచిగా ఫస్ట్ అన్నీ అరేంజ్ చేసుకుంటానండి. అంటే అన్నీ దగ్గర పెట్టుకొని అన్నీ ఫస్ట్ చేసుకొని ఆ తర్వాతే నేను పూజ అనేది చేసుకుంటానండి. నేను ప్రతి కార్తీక మాసంలో సోమవారం నాడైతే ఈ విధంగా అయితే చేసుకుంటానండి. సోమవారం అనే కాదు, మధ్యలో వస్తుంది కదండి కార్తీక పౌర్ణమి, కోటి సోమవారం అలా వస్తుంది కదండి, అలాగంతా ఇలాగే చేసుకుంటానండి. ఈ విధంగా అంతా అయిపోయిన తర్వాత అప్పుడే టైం అనేది ఉంటే గుడికి వెళ్ళి దీపాలు అనేది వెలిగించుకొని వస్తానండి శివాలయంలో. లేదు ఇంకా ఆఫీసు, పిల్లలకి స్కూలు ఇలా ఉంటుంది కాబట్టి ఈవినింగ్ టైంలో అయితే వెళ్ళి శివాలయాల్లో అయితే మళ్ళీ ఈవినింగ్ కూడా మంచిగా ఫ్రెష్ అయిపోయి ఇల్లులంతా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈవినింగ్ శివాలయంకి వెళ్ళి శివాలయంలో అయితే నేను దీపాలు అనేది వెలిగించుకొని వస్తానండి. చూసారు కదండి, చాలా బాగుంది కదండి వీడియో. దేవుడు అయితే చాలా కలగా ఉన్నారు కదండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఓకే, thank you అండి. Bye bye.